మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చాలా సంతోషం, ఎక్కడ చూసినా మీటింగ్స్ కాబట్టి కొద్ది మాటలు, ఒక పావు గంట దేవుని వాక్యాన్ని నేను చెప్పాలనుకున్నా. ప్రార్థన చేసుకుంటున్నా, ఏం చెప్పనా ఏం చెప్పనా ఏం చెప్పనా. లోపు రాము యాపిల్ డ్రింక్ తీసుకొచ్చి పెట్టింది. నా మనసులో ఉంది, ఒకరోజు యాపిల్ చెట్టు గురించి చెప్తే బాగుంటుంది అని. చదవండి పరమగీతములు 2వ అధ్యాయము 3వ వచనం. పరమగీతములు 2వ అధ్యాయం 3వ వచనం. అడవి వృక్షములలో జల్దారు వృక్షము ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితుడనై నేనతడి నీడన కూర్చుంటిని. 563 పాత నిబంధన పుస్తకం 563. నా వైపు చూడండి, నేను క్లుప్తంగా చెప్తాను. ఇక్కడ పరమగీతము అంటే పరలోక గీతము. ఈ పరమగీతాన్ని గురించి మనం వివరించుకుంటా ఉంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకనంటే ఇది ఒక భార్యాభర్తలు, ప్రియుడు ప్రియురాలు, ప్రేమికులు మాట్లాడుకునే మాటలా అనిపిస్తూ ఉంటాయి. ఇందులో ఒక ప్రియురాలు మాట్లాడుతూ అంటుంది, అడవి వృక్షములలో జల్దారు వృక్షం ఎంత ప్రత్యేకమైందో. అంటే అడవి చెట్లలో చాలా చెట్లు ఉంటాయి, కానీ అడవి చెట్లలో యాపిల్ చెట్టు ఉండడం విచిత్రం కదా. అడవి చెట్లలో ఎలాగైతే జల్దారు వృక్షం ఉంటుందో, ఎంతో మంది మగవాళ్ళు నా పురుషుడు, నా ప్రియుడైన యేసుక్రీస్తు వారు అంత ప్రత్యేకంగా ఉంటారు అంటూ నేను ఆనందభరితురాలనై అతని నీడన కూర్చున్నాను అంటుంది ఈమె. నిజమే, ఇక్కడ జల్దారు, జల్దారు అనే మాటకి మన భాషలో యాపిల్, యాపిల్, యాపిల్ చెట్టు అని అర్థం అన్నమాట. యాపిల్ చెట్టు. బైబిల్ గ్రంథంలో కొన్ని చెట్లు ఉన్నాయి, అంటే అవి పూర్వకాలంలో వాటికి పేర్లు పెట్టారు కనుక కొన్ని మనకు తెలియకపోవచ్చు. బదిరీ వృక్షము అంటారు. బదిరీ వృక్షము అది ఈత జాతికి సంబంధించింది. కొంతమంది దాన్ని ఈత చెట్టు అంటారు, ఇంకొంతమంది దాన్ని కొబ్బరి చెట్టు అని కూడా అంటారు. అంటే ఏకలు కలిగినవి, ఈనలు కలిగినవి చెట్టు, ఈనలు కలిగిన చెట్టు అంటారు దాన్ని. ఆలోచన చేయండి, ఇలాగా కొన్ని చెట్లు పేర్లు ఉన్నాయి. అయితే ఈరోజు మనం ఏ చెట్టు గురించి తెలుసుకుంటున్నామంటే జల్దారు వృక్షం గురించి మనం నేర్చుకోబోతున్నాం. దీన్ని యాపిల్ చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. యాపిల్ చెట్టు నీడన అనగా తన ప్రియుడు ఉండే స్థలమున నేను కూర్చున్నాను ఆనందంతో అన్నాడు. ఈరోజు మనం కూడా మన ప్రియుడైన యేసుక్రీస్తు యొక్క నీడ అనగా దేవుని మందిరపు నీడలో మనం ఏం చేయాలంటే కూర్చోవాలి. విచిత్రం ఏంటయ్యా అంటే నలుగురు అమ్మలక్కల దగ్గర కూర్చోవడానికి ఇష్టపడతాం. ఎవరైనా చుట్టాలు బంధువులు వస్తే వాళ్ళ దగ్గర కూర్చోవడానికి ఇష్టపడతాం. కానీ ఏ రోజైనా మనసు బాగోపోయినా, ఏమండి ఇబ్బందులు వచ్చినా, కాసేపు వెళ్ళి గుళ్ళో కూర్చుందావరా, కాసేపు వెళ్ళి దేవుని ఆలయంలో కూర్చుందావరా అని అంటావా? అంటావా అసలు? అంతే. మీరు హైందవులుగా ఉన్నప్పుడు మీకు తెలుసో లేదు, మనకు కొన్ని తెలియకే చేస్తూ ఉంటాం. గుళ్ళోకి వెళ్ళి దేవుడిని దర్శించిన తర్వాత వాళ్ళు ఇచ్చే ప్రసాదాన్ని తీసుకొచ్చి కాసేపు కూర్చోవాలి అంటారు. గుర్తుందా మీకు? మనం వచ్చేస్తా ఉంటారే, వెంటనే వెళ్ళిపోకూడదురా, కాసేపు కూర్చో అని చెప్పి ఆ కూర్చునే పనిలో ఊరకనే కూర్చోకూడదు కనుక ఆ ఇచ్చిన టెక్కాయనో ఇచ్చిన పలారాన్నో తిని ఆరగించి ఇప్పుడు వెళ్దాం పదా అని అంటారు. ఎందుకో తెలుసా? ఎందుకని కూర్చోవాలి. ఒక కూర్చునే అనుభవం ఏమిటి మందిరానికి ఉంది. అందుకని ఒక పాట ఉంది, కూర్చుందును నీ సన్నిధానము దేవా అనుక్షణం అంటూ ఒక భక్తులు కూడా పాట పాడారు. జల్దారు వృక్షపు నీడలో ఎందుకు కూర్చోవాలి అంటే అక్కడ కొన్ని అనుభవాలు ఉన్నాయి. జల్దారు వృక్షం అంటే యాపిల్ చెట్టు. యాపిల్ చెట్టులో 5 ఆలు ఉన్నాయి. ఆ 5 ఆ ఒకటి మనం చూసిన వారమైతే ఆనందం ఉంది. చెప్పండి, ఏముందంటే అండి? ఆనందం ఉంది. మనం ఎక్కడ ఆనందిస్తాం? నలుగురు మాటలు చెప్పుకుంటుంటే ఒక చిన్న కామెడీనో లేదంటే సినిమాలు చూస్తూ ఆనందిస్తాం. అవి ఎంతసేపు ఆనందాన్ని ఇస్తాయి అని అంటే ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట ఆనందాన్ని ఇస్తాయి. కానీ వాళ్ళ వల్ల మనకి ఏమవుతాయి అంటే ఆపదలు కూడా వస్తూ ఉంటాయి. నేను ఎక్కువగా చాలాసార్లు వింటూ ఉంటాను, రే ఈరోజు నవ్వామంటే మనకి మూడు నెట్టు ఏదో సమస్య రాబోతుంది అని కూడా అనేస్తూ ఉంటాం. ఇవన్నీ ఎందుకంటున్నామో మనకు తెలియదు. కానీ మనుషుల దగ్గర కూర్చుంటే ఆనందాలు ఆపదలుగా మారచ్చేమో కానీ మనుషుల చెంత కూర్చొని, మనుషుల మధ్యలో కూర్చొని, లేదా సినిమా హాల్ దగ్గర కూర్చొని ఉంటే కొద్దిసేపు ఆనందాన్ని అనుభవిస్తాము. కానీ మళ్ళీ విషాదము, వివాదాలకు చోటు తీరుతుంది. కానీ దేవుని మందిరం అలా కాదు. దేవుని మందిరం ఆహ్లాదాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఆ చెంతను కూర్చోవడం వల్ల ఆశీర్వాదం ఉంటుంది అని పెద్దల యొక్క అనుభవం, పెద్దల యొక్క అనుభవం. అందుకనే దైవజనులు కూడా ఏం చెప్పారంటే, మనం మందిరానికి వచ్చిన తర్వాత అంటే అయ్యగారి చేత ప్రార్థన చేయించుకుని అయిపోయింది కదా, అయ్యగారి చేత ప్రార్థన చేయించుకొని సరాసరి మన ఇంటికి వెళ్ళాలంట. మధ్యలో అక్క ఇల్లు తగిలింది, పుట్టిల్లు తగిలింది, బంధువులు ఇల్లు తగిలింది, లేదంటే కాసేపు వాళ్ళు ఆగమన్నారని చెప్పి ఆగేమనుకోండి, ఆ ఆశీర్వాదాలు వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. అందుకని సరాసరి మందిరం నుంచి ఎక్కడికి వెళ్ళాలి అంటే మన ఇంటికే వెళ్ళాలి. అప్పుడే ఆనందం, ఆ సంతోషం.
దీన్ని నేను ఆచారము పద్ధతిలో అనుసరించండి అని నేను అన్నగాని, దేవుని మందిరంలో కూర్చోవడం వల్ల మనం ఏం పొందుతామంటే ఆనందాన్ని పొందుతాం, హృదయానికి ఆహ్లాదాన్ని పొందుతాం. మీరు ఎప్పుడైనా గమనించండి, దేవుని మందిరపు యొక్క నీడ మనిషిని ఆనందింపచేస్తుంది. ఇంకెక్కడైనా మనుషులకి ఆనందం దొరుకుతుందో దొరకదో నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా దేవుని మందిరంలో ఆనందం దొరుకుతుంది. ఎందుకంటే దేవుని వాక్యం అంటండి జుంటి తేనె దారుల కంటే మధురమైనదేమో, మనిషిని ఆనందింపచేసి వాగ్దానాల చేత, వాక్యము చేత, ఆత్మ చేత సంధించి మనిషిని ఏం చేస్తుందంటే ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకనే ఆదివారం ఆదివారం ఎందుకంటే మనుషులు తృష్ణతో దేవుని మందిరానికి వస్తారంటే దేవుని మందిరంలో పొందే ఆనందం. అందుకనే కీర్తన గ్రంథం 16వ కీర్తన 11లో అంటాడు కదా, నీ మందిరములో నిత్య సంతోషం ఉంది, నిత్య ఆనందం ఉంది, నీ కుడి చేతిలో నిత్య సంతోష సమాధానాలు ఉన్నాయి ప్రభువా, నీ మందిరంలో ఆనందం ఉంది, నీ చేతిలో ఆశీర్వాదం ఉంది. కాబట్టి మందిరానికి రావడం వల్ల ఆనందము, నువ్వు అక్కడ నన్ను దీవిస్తావు కనుక ఆశీర్వాదము రెండు పొందుకుంటా. అందుకని ఈ మందిరంలోనికి మనం రావడం వల్ల ప్రియులారా ఆనందించబడతాం, ఆశీర్వదించబడతామని బైబిల్ చెప్తుంది. రెండోది మనం చూసిన వారమైతే చెట్టు నీడ మనం ఎందుకు కూర్చుంటాం? మనం చెట్టు నీడ ఎందుకు కూర్చుంటాం? నీడ దొరికింది కాబట్టి మనం కూర్చుంటాం. ఈ చెట్టుకు కూడా ప్రియులారా మనం చూసిన వారమైతే ఆశ్రయం ఉంది. అంటే యాపిల్ చెట్టు మనకు తక్కువ మనం చూడకపోవచ్చు, కానీ హిమాలయ పరిసర ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి విశ్రాంతినిస్తాయి. విశ్రాంతినిస్తాయని మీరు అంత కరెక్ట్గా ఎలా చెప్పగలరు అంటే, మనం కొన్ని సంవత్సరాల క్రితం మన పిల్లలుగా ఉన్నప్పుడు చదువుకొని ఉంటాం. న్యూటన్ అనే ఒక సైంటిస్ట్ అంట యాపిల్ చెట్టు కింద కూర్చున్నాడంట. ఆయన కొంచెం నిద్ర వచ్చి పడుకుంటే యాపిల్ వచ్చి అంట, మీకు తెలుసుగా, ఆయన మీద పడిందంట. అప్పుడు ఒక మాట రాశాడు, అదేంటంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది. ఏ చెట్టు దగ్గర కూర్చుని? యాపిల్ చెట్టు కింద కూర్చుని న్యూటన్ అనే ఆయన భూమికి ఆకర్షణ శక్తి ఉంది, ఏ పండు పైకి ఇసిరినా అది కిందకే వస్తుందని ఎక్కడ చెప్పాడు? యాపిల్ చెట్టు కింద కూర్చుని చెప్పాడండి. ఆ యాపిల్ పడడం యొక్క ఆకర్షణ శక్తిని బట్టి ఓహో భూమికి ఆకర్షణ శక్తి ఉందని కనిపెట్టడం జరిగింది. అంటే అర్థం ఏంటి? నీకు ఇక్కడ నేర్చుకునే అనుభవం ఏంటి అంటే మనం చరిత్ర చెప్పేసుకుంటాం, కానీ మనం గమనించాల్సింది ఏంటి అంటే ఒక వ్యక్తి విశ్రాంతి తీసుకున్నాడంటే ఆ చెట్టు ఆశ్రయానికి దగ్గరగా ఉంది. మనం ఎండగా ఉన్నప్పుడు కొబ్బరి చెట్టు కింద నించుంటామా? ఈత చెట్టు కింద? ఎందుకని?
ఆ చెట్టు పెద్దదవ్వచ్చు, చెట్టు బలిష్టమైనది అవ్వచ్చు, కానీ నీడవ్వదు. కొన్ని చెట్లు నీడవ్వు, కానీ యాపిల్ చెట్టు నీడనిచ్చే చెట్టు, ఆశ్రయాన్ని ఇచ్చే చెట్టు. మనిషి మత్తయి సువార్త 11:28 మనం చూస్తే మనిషి ఉదయం నుంచి సాయంకాలం దాకా ప్రయాసతో భారాలతో మోస్తున్నాడు. ఏదో పని, ఏదో ఒక పని, ఏదో ఒక పని. కానీ మనిషి మంచం మీద కూడా ప్రశాంతంగా పడుకోలేకపోతున్నాడు. ప్రశాంతంగా మంచం మీద కూడా పడుకోలేకపోతున్నాడు. కన్ను మోస్తే ఎన్నో ఆలోచనలు, కన్ను మోస్తే ఎన్నో తలంపులు, అప్పుల వాడు బాధలు, రోగాల బాధలు, వ్యాధుల బాధలు, సమస్యల బాధలు ఎక్కువైపోతున్నాయి. అలాంటి బాధలు నివారణ చేసి దేవుని మందిరానికి వస్తే ప్రియులారా, ఆ వ్యక్తికి ఎక్కడ లేని విశ్రాంతి దొరుకుతుంది. బైబిల్ చెప్తుంది యెషయా గ్రంథం 26:3లో, ఆయన ఆశ్రయించే వారికంట ఆయన దగ్గర నిత్య ఆశీర్వాదం ఉందని. ఇంకా మనం చూసిన వారికి యెషయా గ్రంథం 26:3లో ఒక చక్కని మాట రాశాడు. ఆ మాట మనం చూసిన వారమైతే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొని ఉన్నదో వారిని నీవు పూర్ణ శాంతి గలవాడిగా కాపాడదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. పూర్ణ శాంతి గలవాడిగా కాపాడదు. ఆనుకునే అనుభవం ఉంది, కాపాడే అనుభవం ఉంది, ఆనుకునే అనుభవం ఉంది. మనం కుర్చీలో కూర్చుంటాం, కొన్ని కొన్నిసార్లు రెండు కాళ్ళు పైకెత్తేస్తాం, వీపునేమో వెనకాలకు ఆనుస్తాం. కారణం ఏంటి? ఇది నన్ను మోస్తుందని నమ్ముతాం. అలాగే దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత ఒక ఆశ్రయం దొరుకుతుందంట మనకి. దేవుడు నా కష్టాలన్నీ తీరుస్తాడు, నా బాధలన్నీ తీరుస్తాడు, నా సమస్యలన్నీ తీరుస్తాడు. కాబట్టి ఆయన దగ్గర కూర్చోవడం వల్ల కొంత నెమ్మదైనా మనం దొరుకుతుంది. పూర్వ దినాల్లోనంట ఈ బల్దిరి చెట్టు కిందను, సారీ, ఈ యొక్క జల్దారు వృక్షము కిందను, అంజూరపు చెట్ల కింద ఎక్కువ కూర్చున్నవారంట భక్తులు. దేనికోసం అంటే నీడ కోసం. చాలాసార్లు దేవుడు అన్నాడు, నిన్ను అంజూరపు చెట్టు కింద చూశాను, నిన్ను జల్దారు వృక్షం దగ్గర చూశాను అంటూ ఉంటాడు. కాబట్టి ఒకటి, ఈ యాపిల్ చెట్లు మనకి ఆనందాన్ని ఇస్తాయి. రెండోది మనం చూసిన వారమైతే ఆశ్రయాన్ని ఇస్తాయి. మూడోది మనం చూసిన వారమైతే ఆకలిని తీరుస్తాయి. చెప్పండి, ఏమవుతుందంట? ఆకలిని తీరుస్తుంది. మీరు ఆలోచించండి, దాని పండ్లు తినడానికి ఉపయోగకరంగా ఉంటుంది. మనుషుల జీవితంలో ఆకలితో ఉన్నాడు. ఏం ఆకలి? శరీర సంబంధమైన ఆకలి కాదండి. మనశ్శాంతి లేక దిగులుతో ఉన్న మనిషికి, ప్రశ్నల చేత అల్లాడిపోతున్న వ్యక్తికి సమాధానం దొరకని ఆకలి. బైబిల్ దగ్గరికి వస్తే ప్రియులారా, ప్రతి వాని ఆకలి అంట తీరుతుంది. ఎందుకంటే దేవుని వాక్యం అంట జుంటె తేనె దారుల కంటే మధురమైన. అది తింటా ఉంటే ఈ లోకంలో తిన్న దానికంటేను, అంటే వింటా ఉంటే దేవుని మాటలు ఒక పండును రుచించినట్లుగా అనిపిస్తుంది అంట. కొన్ని వాక్యాలు చూడండి, అంటే నేనని కాదు కానీ కొంతమంది భక్తులు చెప్తా ఉంటారు వాక్యాలు, కూర్చొని అలా వినబుద్ధి అవుతూ ఉంటుంది. ఏదో పండు తిని కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అంత ఆకలితో ఉన్నా, ఈ మాటలు బాగున్నాయి, కాసేపు ఆగు, నేను తర్వాత తింటాను కానీ ఈ మాటలు విన్నబడి అంటాం. ఎందుకని? ఆ మాటలు మన చెవులకి కొన్ని పళ్ళు నోటికి ఇంపుగా ఉంటాయి, కానీ కొన్ని మాటలు చెవులకు ఇంపుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆహారాన్ని తీరుస్తాయి, ఆహ్లాదాన్ని ఇస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికి మూడు చెప్పాను. ఒకటి మనం చూసిన వారికి ఈ యాపిల్ చెట్టు అనగా ఈ జల్దారు వృక్షము కిందంట ఆనందం ఉంది. రెండవది ఆశ్రయం ఉంది. మూడవది మనం చూసిన వారమైతే ఇది ఆహారాన్ని ఇచ్చేది. ఇక నాలుగవది మనం చూసిన వారమైతే ఇదే పరమగీతం 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదివితే అక్కడ కూడా మరొక మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అదేంటంటే, ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్లు ఎడలు పెట్టి నిన్ను బలపరచెదను, జల్దారు పండ్లు కప్పెట్టి నన్ను ఆదరించుడి. జల్దారు పండ్లు అంట ఆదరణకి సూచనగా ఉంటాయి. చెప్పండి, ఏమవుతాయంట? ఆదరణ. చూడండి, ఇంగ్లీష్లో సామెత ఉంది, everyday eat an apple keeps doctor away. Doctor అంటే యాపిల్ పండు తింటేనంట, అంటే పూర్వం రోజులు, ఇప్పుడు నేను అంటలేదు, పూర్వం రోజులో సామెత ఏంటంటే రోజుకు ఒక యాపిల్ పండు డాక్టర్ గారిని దూరం చేస్తుంది అనేవారు, అంతేనా? రే మంచి పళ్ళు తినండి రా. ఇప్పుడు డాక్టర్ గారు జ్వరం వచ్చింది అనుకోండి, వ్యాధి వచ్చింది అనుకోండి, జబ్బు వచ్చింది అనుకోండి, అమ్మ కొంచెం ఎక్కువ పళ్ళు తినమ్మా అంటారు. ఏం తినండి అన్నాను అనుకో, ఏ యాపిల్ పండు దానిమ్మ పండు అంటారు. ఎందుకని? యాపిల్ పండు దానిమ్మ పండు అంట తినడం వల్ల మనకి బలాన్ని ఇచ్చి గట్టి బలిష్టంగా మనిషిని తయారు చేస్తుందని, పండులో ఉన్న ఆ యొక్క లవణాలు, పండులో ఉన్న కణాలు రక్తానికి అలాగే ఎముకలకి ప్రతిష్టతను ఇస్తాయని బైబిల్ చెప్తుంది ప్రియులారా. అందుకని డాక్టర్స్ కూడా యాపిల్ పండ్లు తినమంటారు. ఎందుకయ్యా అంటే బలాన్ని ఇస్తాకి. అది ఆదరణ. ఆదరణ లేకుండా మనకి బలం లేకుండా, ఇతరుల మనుషుల సహాయం లేకుండా ఉన్నాం. కానీ దేవుని మందిరం అంట బలహీనమైన మనలను బలపరుస్తున్నారు బైబిల్ చెప్తుంది. అందుకని 2 కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 3-4లో సమస్తమైన ఆదరణ చేత నేను నిన్ను ఆదరిస్తానని దేవుడు అంటున్నాడు. ఈరోజు మనుషులు నిన్ను ఆదరించలేకపోతున్నారేమో, నేను ఉన్నానని భుజం తట్టలేకపోతున్నారేమో, కానీ దేవుడు ఈరోజు నీ భుజం తట్టుతూ అంటున్నాడు, నేనున్నాను, నేను నిన్ను ఆదరిస్తాను. జల్దారు వృక్షము యొక్క ఫలమంట మనుషులకి బలాన్నిచ్చి ఆదరిస్తుందని, బలాన్నిచ్చి లేపుతుందని బైబిల్ చెప్తుంది. ఇక చివరి మాట చెప్పి ముగిస్తాను. పరమగీతములో 7వ అధ్యాయము 8వ వచనాన్ని చదివితే ప్రియులారా, చివరిగా ఈ జల్దారు వృక్షములకు ఉన్న మరొక అనుభవం ఏంటి అని చూసిన వారమైతే, తాళ్ళ వృక్షంలో నేను నెక్కుదనుకుంటుని, దాని శాఖలు పట్టుకుందని అనుకుంటుని, నీ కుచుములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి, నీ శ్వాస వాసన జల్దారు వృక్షపు సువాసన వలెనున్నది. జల్దారు వృక్షపు సువాసన. యాపిల్ చెట్లు పండినాయి అనుకోండి, ఎలా ఉంటుంది? సువాసన ఇస్తూ ఉంటాయి. పళ్ళు వాసన, పండు వాసన, సువాసన ఇస్తుంది. జల్దారు వృక్షం యొక్క మరొక అనుభవం ఏంటంటే సువాసన. దీన్ని ఆహ్లాదాన్ని ఇస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, సువాసన ఇస్తుంది, ఇంపిస్తుంది. 5 రకాలైన అనుభవాలు మనం చెప్పుకున్నాం. జల్దారు వృక్షంలోనంట మొట్టమొదటిగా ఆనందం ఉంటుంది, ఆశ్రయం ఉంటుంది, ఆహారము సంబంధించినది, అలాగే ఆదరణ ఇచ్చేది. ఐదవదిగా మనం చూసిన వారమైతే ఆహ్లాదము అనగా సువాసనను ఇచ్చి మనిషికి ఇంపుగా చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారే ఈ జల్దారు వృక్షము. యేసుక్రీస్తు చెంతకు వచ్చిన మనందరి జీవితంలో ఎట్టి వ్యాధైనా ఎట్టి బాధైనా ఒక యాపిల్ పండు వల్ల ఎంత ఆరోగ్యము, ఒక యాపిల్ పండు వల్ల ఎంత ఆహ్లాదము, ఒక యాపిల్ పండు వల్ల ఎంత ఆదరణో యేసుక్రీస్తు వల్ల మనం ఇట్టి అనుభవాలు పొందుకోవచ్చని. అందుకే ఆ రోజు ఆ ప్రియురాలు, నేను నా యేసయ్య దగ్గర కూర్చున్నాను, యేసుతో గడిపాను, యేసు చెంత ఉన్నాను, ఆ పండు తినడం వల్ల నాకు రోగం తగ్గింది, ఆ పండు తినడం వల్ల నాకు ధైర్యం వచ్చింది, నాకు ఆదరణ వచ్చింది, నాకు సువాసన వచ్చింది, నాకు బలం వచ్చింది, నా ఆకలి తీరిందని తన సాక్ష్యాన్ని వెళ్ళబుచ్చుకుంటుంది. మనం కూడా క్రీస్తుకు దగ్గరగా బ్రతుకుదాం. మనుషుల దగ్గర కూర్చుంటే ఏమండి కాలక్షేపం అవుతుందేమో కానీ దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో కూర్చుంటే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటా ఉంటే ఎన్నో ఆశీర్వాదం. నా మట్టికి నేను చెప్పగల సాక్ష్యము, ఒకసారి ఆర్థిక పరిస్థితి వల్ల ప్రభు సన్నిధానం ముందు కూర్చుని ఏడ్చాను, ప్రభా నాకు అవసరం, నేనేం చేయను అని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను బలపరచడానికి కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. మనుషులు ఎవ్వరు ఇవ్వలేనిది ఆయన ఒక్కడే ఇవ్వగలిగిన వాడు. కాబట్టి ఆయన అడుగుదాం. ఈరోజు రోగంతో వచ్చావో, వ్యాధితో వచ్చావో, సమస్యతో వచ్చావో, నీ మనసులో ఒక దిగులు ఉందో ఇబ్బంది ఉందో నాకు తెలియదు, కానీ యేసయ్యకి నువ్వేంటో తెలుసు కనుక నీ సమస్యను పరిష్కరించి ఆయన్ని అడుగుదాం. ప్రభు నన్ను ఎందుకు కన్నావో, ఎందుకు నన్ను పుట్టించావో, ఎందుకు నన్ను ఈ స్థానంలో ఉంచావో, నా పట్ల నీ కార్యం చేయండి. ప్రార్థన చేసుకుందామా? తల వంచండి. ప్రార్థన.